Welcome back to day 26. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే 1 నుంచి diet వీడియోలు పెడుతున్నా. మీరు బరువు తగ్గాలనుకున్నా, ఫ్యాట్ లాస్ కావాలనుకున్నా వెళ్ళి చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతాయి. ఇంకా మోటివేషన్ వీడియో లాగా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య తగ్గుతున్నప్పుడు మనం ఎందుకు తగ్గలేమని ఉంటుంది అనమాట. కొందరు ఈజీగా తగ్గేశారు బరువు, కరెక్ట్ పోర్షన్ తీసుకుంటే ఫుడ్ వచ్చేసి. ఓకేనా, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టే 6 మినిట్స్ 7 మినిట్స్ పెడతా, అంతకంటే నేను 10 మినిట్స్ దాటదు వీడియో వచ్చేసి. మన హెల్త్కి సంబంధించిన వీడియో కాబట్టి తప్పకుండా మనం మొత్తం చూడాలి, స్కిప్ చేసుకుంటే అస్సలు చూడొద్దు, ఓకేనా. మనం ఇక్కడ వెయిట్ వచ్చే, నేను మార్నింగ్ వాకింగ్, ఈరోజు వాకింగ్ కోలేదు, ఎక్సర్సైజ్ చేసిన అంతే. ఎక్సర్సైజ్ చేసినాక నేను ఇక్కడ వెయిట్ చూసుకున్నా, 72.95, 72 నెంబర్ అయితే చూసిన.
యాహూ!
ఎంత సంతోషంగా అనిపిస్తుంది అట్లా తగ్గినప్పుడు. ఒక నెంబర్ తగ్గుతా ఉంటే ఎంత సంతోషం అంటే అసలు నేనైతే ఎగురుతా తెలుసా, ఎగురు గంతులు వేస్తా తగ్గుతా ఉంటే. ఎందుకంటే నేను 3 పూటలు తింటూ నాకు నచ్చింది తింటూ కూడా, అంటే ఛాయ్ నాకు ఫస్ట్ నచ్చింది అంటే ఛాయ్ అనమాట. నా దాకుంటే కూడా మధ్యాహ్నం నిద్రపోతూ మంచి weight loss అయితే అవుతున్నా, ఫ్యాట్ లాస్ అవుతున్నా, మంచిగా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ నేను హాట్ వాటర్ వచ్చేసి డైలీ తాగేది కాదు, ఇక్కడ గ్రీన్ టీ ప్రిపేర్ చేసుకున్నా. ఎందుకంటే నేనే డైలీ తాగుతున్నా కదా, కొంచెం గ్యాప్ ఇద్దాం అనేసి. అంతకుముందు కూడా రెండు మూడు రోజులు అలా గ్యాప్ ఇచ్చిన, ఒకసారి చియా సీడ్స్ అయినా, ఒకసారి ఏమో అల్లము జీలకర్ర వేసుకొని ప్రిపేర్ చేసుకున్నా మరగబెట్టుకొని. ఇంక ఇక్కడ గ్రీన్ టీ అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఎలా చేసినా ఏంటో మీరు చూసిర్రు కదా. లెమన్ అయితే ఒకసారి ట్రై చేసినా, నాకు లెమన్ పడదు, ఎందుకో గొంతు నొప్పి వస్తుంది పొద్దు పొద్దునే తాగితే. అందుకే నేను ఒకసారి ట్రై చేద్దాము అనేసి 2 డేస్ అలా తాగిన గ్రీన్ టీ. ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓట్స్ స్మూతీ అయితే తీసుకున్నా. ఇంకా ఇది ఎలా ప్రిపేర్ చేసినా ఏందనేసి మీకు కావాలంటే మీకు తప్పకుండా చెప్పండి, నేను చూపిస్తా. ఇక్కడ నేను ఇందులో ఫ్రూట్ వచ్చేసి బనానానే యాడ్ చేసిన, కాకపోతే కొంచెం సగం బనానానే యాడ్ చేసిన, ఫుల్ యాడ్ చేయలే. ఎందుకంటే బనానా వచ్చేసి మనకి అది వెయిట్ గెయిన్కి యూజ్ అవుతుంది అనమాట, వెయిట్ లాస్ కాదు. తినాలి, మీ దగ్గర ఏ ఫ్రూట్ లేదు అంటే వేసుకోండి, తప్పదు. నాకు పెద్దది ఉందన్నమాట, పెద్ద సైజు, అందుకే సగం వేసిన. చిన్న సైజు అయితే ఫుల్ వేసుకోండి. ఇంకా ఓట్స్లలో నాకు తెలిసి ఫ్రూట్స్ బనానా ఇంకా పప్పాయినే బాగుంది టేస్ట్ ఎందుకు వచ్చేసి. ఇంకా వాటర్ మిలన్ కొంచెం బాగుంది. ఇంకా యాపిల్ అయితే అస్సలు బాగుండదు, అంటే నాకు నచ్చదు, నా ఫీలింగ్. మీ దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే అది వేసుకోండి. ఇంతవరకు దానిమ్మ పండ్లు అయితే ట్రై చేయలేదు. ఒకసారి యాపిల్ పండుతో చేస్తే ట్రై చేస్తే అసలు వామిటింగ్ వచ్చి మొత్తం పడేసిన, అసలు నచ్చలే అనమాట. తీయలేదు, సప్పగా ఉంది. ఇంకా మనం తినేదే కొత్త కొత్తగా అంటే మళ్ళీ అట్లా ఉంటే ఇంక ఎట్లా తింటాం చెప్పుర్రి. ఇక్కడ స్మూతీ తాగేసినాక మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి నేను చియా సీడ్స్ వాటర్ బాటిల్లోనే వేసుకొని తాగుతున్నాను అనమాట. సపరేట్గా ఇంతకుముందు లాగా ఏం తాగట్లేను. ఇంకా బాటిల్లో వేసుకుంటే నేను ఇంకా నాకు సాయంత్రం వరకు ఇంకా అది తాగుతూనే ఉంటా, ఒకేసారి తాగకుంటే. ఇక లంచ్కి వచ్చేసి నేను చుక్కకూర పప్పు, క్యారెట్, కుకుంబర్, ఇంకా పల్లీలు, రాజ్మా ఉడకబెట్టిన అనమాట. అది తీసుకున్న. ప్రోటీన్, ఫైబర్ అలా రెండు ఉంటున్నాయి. ఇంకా పప్పు ప్రోటీన్ అనమాట. ఇంకా ఆకుకూర ఉంది. ఇంకా ఫైబర్కి వచ్చేసి క్యారెట్, కుకుంబర్ అనమాట. ఇక్కడ బ్రౌన్ రైస్ తీసుకున్న కొంచెము. ఇది నాకు 1 గ్లాస్ వేస్తే నాకు ఎక్కువైంది. మీకు ఎవరైనా వెయిట్ లాస్ బ్రౌన్ రైస్ వండుకోవాలి అంటే నేను చెప్తున్నా కొత్తగా అయితే నాలాగా నేను ఆ రోజు అయితే మస్తు తిప్పలు పడ్డా దానికోసము. నేను 1 గ్లాసు తీసుకున్నా. నేను నార్మల్ మనం డైలీ వండే రైస్ లాగానే కదా అనేసి వాటర్ అట్లే పోసిన, అస్సలు ఉడుకుతలేదు. ఎన్నిసార్లు పోస్తానో, ఎన్నిసార్లు పోసి ఉడకబెట్టిన రైస్ని అయితే. ఇంకా 1 గ్లాసు చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అయితే పోసి ఎక్కువైంది అనమాట నాకు రైస్. మీరు 1 గ్లాస్కి కొంచెం ముప్పావు గ్లాస్ అయితే పోసుకోండి, సరిపోద్ది మన వెయిట్ లాస్ కోసము. ఓకేనా? నేను ఇక్కడ రోజు డైలీ లంచ్ చేసేటప్పుడు బిగ్ బాస్ పెట్టుకొని చూసా 1 అవర్. అది చూసినాక ఒక 1 అవర్ ఇంకా అయిపోతుంది, గ్యాప్ ఉంటుంది నా లంచ్కి దానికి కాబట్టి. ఆ 1 అవర్ తర్వాత నీకు అంటే 1.5 అవర్ అవుతుంది నేను పడుకునేసరికి మధ్యాహ్నం. ఒక హాఫ్ అన్ అవర్ అలా నేను పండుకుంటాను మళ్ళీ దాని తర్వాత. నేను డైలీ అయితే పడుకుంటున్నా, ఎప్పుడో కుదిరినప్పుడు పండుకోవట్లే. నాకు నిద్ర రాకపోతున్నా లేకపోతే వేరే పని ఉంటున్నా, ఇంకా అట్లా నిద్ర రాకపోతే పడుకోవట్లే అనమాట. ఈ weight తగ్గడం వల్ల నాకు ఎన్ని యూజెస్ అవుతున్నాయి అంటే నాకు ఇప్పుడు మధ్యాహ్నం పడుకోవడం వల్ల నాకేమో కళ్ళ కింద ముడతలు ఇంకా బ్లాక్ అవుతుంది కదా, అది కాదనమాట. మంచిగా ఉంటాయి కళ్ళు. అది మధ్యాహ్నం కూడా పడుకోలేదంటే నాకు నైట్ నిద్ర తక్కువైనా పర్వాలేదు కానీ మధ్యాహ్నం అయితే తప్పకుండా పడుకోవాలి, ఒక అర్ధ గంటనైనా వండుకోవాలి. ఇంకా అది వండుకుంటే నాకు మంచిగా నీట్గా కళ్ళు ఉంటాయి అనమాట. వైట్గా ఉంటాయి, ముడతలు లేకుండా మంచిగా ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఈ వెయిట్ లాస్ వల్ల ఏంటి అంటే నాకు మెడ చాలా బ్లాక్ అయిపోయింది. ఆ weight పెరగడం వల్ల మస్తు బ్లాక్ అయినా నాకు కొంచెం లైట్గా బ్లాక్ ఉంటుంది. ఇంకా దీనివల్ల ఇంకెక్కువ అయిపోయి గలీజ్గా కొడుతుంది అనమాట. ఇంక అప్పుడు ఆ బ్లాక్నెస్ కూడా పోయింది, మంచిగా కొంచెం పోతుంది. weight ఎంత తగ్గుతుందో దాని తగ్గట్టే తగ్గుతుంది అనమాట రోజు రోజుకి. ఇంకా ఇక్కడ ఇంకేంటి పింపుల్స్ కూడా స్టార్ట్ అయినాయి. దీపావళి అప్పుడు చాలా పింపుల్స్ లావు లావు లడ్డు లడ్డుగా అయినాయి అనమాట. దసరా అప్పుడు, దీపావళి అప్పుడు ఇంకా పింపుల్స్ కూడా తగ్గి ఆ బ్లాక్ మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలు కూడా పోతున్నాయి మంచిగా. ఆ మచ్చల కోసం ఒక టిప్ కూడా చెప్పిన, స్కిన్ కేర్ అని ఉంటుంది, ప్లేలిస్ట్లోకి పోయి చూడండి ఎవరైనా చూడని వాళ్ళైతే చాలా ఈజీ చేసుకోవచ్చు. నేను ఇంకా లంచ్ చేసేసినాక నేను ఇక్కడ సాయంత్రం 1 కప్ చాయ్ తాగిన, తాగేసి ఇక్కడ యాపిల్ అయితే తింటున్నా. ఇది నేను స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళినా కదా ఆ రోజు వీడియో అనమాట ఇది వచ్చేసి. చూడని వాళ్ళు ఉంటే నేను ఆ వీడియో పెట్టిన, చిన్న వ్లాగ్ అనమాట, ఫస్ట్ టైం తీసిన. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే. నేను ఇంకా నైట్ అప్పుడు 9-10 ఏమైతే ఇంటికి వచ్చేసరికి అప్పుడు ఇంకా ఏం లేదు తిందామంటే ప్రిపేర్ కూడా చేసుకోలే కదా. ఒక యాపిల్ సగం యాపిల్ ఉంది, ఇంకొక సగం యాపిల్ ఉంటే రెండు కలిపి తిన్నా. మొత్తం తినలేదు యాపిల్ కూడా, కొంచెం కొన్ని ముక్కలు తినలేదు. మా పిల్లలు ఎవరో తినేసిర్రు అలా ఒకటి సగం యాపిల్. ఇది ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని రేపు కొత్త విషయాలు మాట్లాడుకుందాం.